మీరు ఏం పరిస్థితి? మీకు ఏమైనా అన్నీ బాగున్నాయా? ఏమైనా బాగాలేనిటి ఏమైనా ఉన్నాయా? అన్నీ బాగున్నాయా? చికెన్ మంత్ వీక్లీ వన్స్ ఇస్తున్నారా? టూ టైమ్స్ ఇస్తున్నారా? మిల్క్ ఇస్తున్నారా మార్నింగ్? ఎగ్స్ ఎన్ని ఇస్తున్నారు వారానికి? సిక్సా? నా తిట్టి చూడండి, మేడం తిట్టింది చూడు. సిక్స్ ఎగ్స్ వస్తున్నాయా? మెనూ బోర్డు ఎక్కడుంది? చికెన్ ఎన్ని ఎన్ని గ్రామ్స్ ఇస్తున్నారు
One seventy five grams per head.
Per head?
అవును, ఐదు ముక్కలు.
ఎన్ని పీసెస్ వస్తాయి చికెన్? ఫోర్ ఫైవ్ వస్తే వన్ సెవెంటీ ఫైవ్ కంటే ఎక్కువ రావాలి కదమ్మా. వన్ సెవెంటీ ఫైవ్ అంటే
గ్రేవీ వస్తుంది సార్.
గ్రేవీతో కాదు, గ్రేవీతో వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అనుకుంటున్నారా మీరు?
ఆహా, లేదు సార్, ముక్కలు గ్రేవీ ఉంటుంది సార్.
చికెన్ పచ్చి మాంసము ఒక పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్లో వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అంటే ఒక కిలో ఆరు మందికి రావాలి. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తే నేను, మీ చిన్నపిల్లలు కాదు కదా మీరు, మీ సారోళ్ళు మేడము అన్నీ ఎవరన్నా వస్తే ఇట్లా చెప్పండి, నేను ఏమైనా చెప్పారా? ఉప్మా బాగుంది ఈరోజు, పల్లీల చట్నీ ఉప్మా, సంతోషమేనా? ఇక్కడ పాలిటెక్నిక్ చేస్తే అందరికీ అందరూ ఉద్యోగాలు సాధిస్తారా? అందరికీ ఉద్యోగాలు వస్తాయా? రాకుండా ప్రభుత్వ ఉద్యోగాలే అని కాదు, ప్రైవేట్ సెక్టర్ చాలా ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఎక్కడైనా కానీ మీరు మంచిగా జాబ్ చేసుకోవచ్చు మీ దగ్గర టాలెంట్ ఉంటే. టిఫిన్స్ ఏదైనా బాగలేని ఒక టిఫిన్ చెప్తే మారుస్తా, ఏదైనా టిఫిన్ మార్చాలా? మీ ఇష్టం, చాయిస్ వర్స్. అన్నీ బాగున్నాయంటే ఓకే, ఏదైనా ఒక టిఫిన్ మారవమంటే మారుస్తా. ఏది మార్చాలా? డిసైడ్ చేసుకోండి. థర్డ్ ఇయర్ వాళ్ళు ఎవరైనా థర్డ్ ఇయర్ చేతులు ఎత్తండి ఒకసారి. మీరు పాత మూడేళ్ళ నుంచి ఉన్నారు ఇక్కడే. వార్డెన్ మేడం ఈ ఇయర్ వచ్చారా? త్రీ ఇయర్స్ నుంచి ఉన్నారా? Very good. ఏమైనా టిఫిన్ మార్చాలా? అన్నీ బాగున్నాయా? ఆల్ ఓకే, మంచిది. బాగుందంటే మాకు సంతోషం, బాగాలేదంటే ఒక టిఫిన్ ఏదైనా మార్చమంటే మార్చి వేరే టిఫిన్ పెట్టిస్తాం. కిచిడి బాగుందా? సండే పూరి ఇస్తున్నారా? ఎన్ని పూరీలు వస్తాయి? ఏదో కొంచెం అంతా ఆందోళనగా చూస్తూ ఉన్నారే.
దానికేం సంబంధం అండి, చిన్నపిల్లలు కాదు కదా, పెద్ద పిల్లలు. They are matured mentally. Okay, మెయిన్గా మీరు ఎంతో కష్టపడి ఇష్టంగా వచ్చారు ఇక్కడికి. మీ తల్లిదండ్రుల ప్రేమను వదిలేసి, మీ అన్నదమ్ముల అక్కజల్లెళ్ళ ప్రేమను వదిలేసి ఇక్కడ చదువు కోసం వచ్చారు. అది మైండ్లో పెట్టుకోండి. మీరు మంచిగా చదువుకోవాలా, మంచి మార్క్స్ సాధించాలా, మంచి పర్సంటేజ్ ఉండాలా, అప్పుడే మీకు ఫ్యూచర్ ఉంటుంది. ఏదో వచ్చినాము ఏదో మమ అనిపించినాము అని ఇంటికి పోతే అంతేగా, ఉపయోగం లేదు అది. చాలా ఇష్టంగా చదవండి, కసిగా చదవండి, ప్రేమగా చదవండి. మంచిగా ఇంత ఇంత వసతి ఇవన్నీ కల్పించింది ప్రభుత్వం మీకోసం, ఎంతో డబ్బు వెచ్చించి. మీరు ఎక్కడైనా బయట రూమ్స్ తీసుకొని భోజనాలు బయట తింటా, లేకపోతే వండుకొని, లేకపోతే పీజీలలో పేయింగ్ గెస్ట్ వాళ్ళ దగ్గర ఉండాలంటే ఆరేడు వేల రూపాయలు తక్కువ కావు ఎక్కడైనా, అవునా కదా? మీకు ప్రభుత్వం అన్నీ ఫ్రీగా ఇస్తూ ఉంది. ఇక్కడ ఫ్రీగా ఇచ్చినప్పుడు మీరు మంచిగా దాన్ని వినియోగించుకోవాలి, దాన్ని వినియోగించుకోవాలి. పాస్ట్ ఎప్పుడు లేవు ఇట్లా పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ ఇట్లా ఉండేటివి కాదు. ఈ మధ్య ఒక పదేళ్ళ నుంచి స్టార్ట్ చేశారు ఇట్లా. అంతకుముందు ప్రీ మెట్రిక్ హాస్టల్స్ ఉండేటివి టెన్త్ లోపల వెల్ఫేర్ హాస్టల్స్. ఈ మధ్య ఈ మధ్య ఇవన్నీ పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ రావడం మీకు చాలా మేలైంది. పెద్ద చదువులు చదివే వాళ్ళు కూడా హాస్టల్స్లో ఉండి మంచిగా బయటకు పోయి చదువుకోవచ్చు. ఆ సమయాన్ని వినియోగించుకోండి మీరు, ఓకేనా? All the best all of you. ఇవేమి మీకు ఇంకా ఇవే ఉన్నాయి, అయిపోలేదా? కాదు, ఇన్ని ఎందుకు మిగిలినాయని? ఇవి లాస్ట్ అకాడమిక్ ఇవి.
అవును.
ఇన్ని మూటలు ఎట్- ఎందుకు మిగిలాయి? ఇంత స్టాక్ ఎందుకు మిగిలింది? ఎందుకు ఇంత స్టాక్ వచ్చి అదే అది వాడేయమన్నారు ఇప్పుడు.
వచ్చి తీసుకెళ్తా అన్నారు సార్. ఆహా. ఇవి మనం ఫైన్ రైస్ ఇస్తున్నాం సార్ కాబట్టి వచ్చిన కాడి నుంచి.
లేదమ్మా, ఇవి వాడేసేయండి.
ఎందుకు పిల్లలకి
ఎన్ని వాడినా ఇంత స్టాక్ ఎందుకు నిలబడింది? ఇక్కడ ఉండేదే పిల్లలు యాభై మంది లేరు. ఆ? మీరు ఇండెంట్ కరెక్ట్ పెడుతున్నారా? పెడితే ఎన్ని మిగిలవమ్మా.
ఫైన్ రైస్ మనం తగ్గిస్తున్నాం.
కాదు కాదు, నేను నేను అనేది ఏంటంటే ఒక నెలకు ఒక ఐదు బ్యాగులు పడతాయి అనుకోండి.
వా
మీరు ఒక నెలకు అప్రాక్సిమేట్ చెప్తున్నా, ఎన్ని పెడతాయి ఒక నెలకు మీకు?
నా- నాలుగు వందలు పడతాయి సార్.
నాలుగు వందల కేజీలు అంటే ఎనిమిది బ్యాగులు.
ఆ, అవును అవును సార్.
మరి ఇన్ని ఎందుకు మిగిలాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఆ?
ఎనిమిది అదే
ప- పదిహేడు బ్యాగులు అంటే దాదాపు టూ మంత్స్వి.
అదే సార్, ఆపేమన్నాం సార్ స్టా- స్టార్టింగ్లో ఇది.
ఇది కాదమ్మా నేను అనేది, నేను చెప్పేది రెండు వేల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్కు క్లోజ్ అయింది కదా, అప్పుడు కదా ఇవి.
ఇప్పుడు ఫైన్ రైసే వాడుతున్నాం. అవును. ఆహా, లేదు సార్, మొన్న మేలో కూడా వచ్చినాయి.
మే ఎందుకు వస్తాయి? మా సెలవులు కదా, స్కూల్ ఉండేనా?
ప-
ఫైన్ రైస్ కదా వచ్చింది.
జూన్లో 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 కొత్తవి వచ్చినాయి సార్.
మేలో లేదు, జూన్ నుంచి వచ్చేయాలండి. మేలో రైస్ ఎందుకు వచ్చాయి?
ఏప్రిల్ మనకు మేలో ఇచ్చారు సార్ మాకు. అంటే పిల్లలు కొత్తగా జాయిన్ అవుతారు కదా అని చెప్పేసి ఇచ్చారు.
ఆహా, అంతా మీరు ఏప్రిల్ది మేలో ఇవ్వడం ఏంది? ఏప్రిల్లో ఏప్రిల్ తింటాం కానీ మేలో తింటామా ఏప్రిల్ది?
అదే సార్, అంటే ఇండెంట్ ఉందని చెప్పి
కాదమ్మా, మీరు ఏదో ఏదో రాంగ్ ఇది.
వీళ్ళు సీబీలు ఇవ్వలేదు సార్, వాటి సీబీలు ఇవ్వాల, సీబీలు ఇవ్వకపోవడం వల్ల వస్తా ఉంది.
పదిహేడు బ్యాగులు ఉండడం ఏందండి ఇక్కడ? పదిహేడు బ్యాగులు యాభై మంది పిల్లలు ఉన్న దగ్గర పదిహేడు బ్యాగులు ఉండడం ఏంది?
ఇది నోట్ చేసుకోండి.
అట్లయినా మీరు ఏప్రిల్ నెలది వచ్చిన ఎనిమిది బ్యాగులే రావాలి కదా, అంతకుముందు ఉండేనా?
అంతకుముందు సార్.
చూడండి, ఇదేదో రిమూవ్ చేసేయండి.
అంటే వీళ్ళు లేదు సార్, ఇది రాలా.
ఎన్నింటే వేస్ట్, పురుగు పడిపోతాయి.
తీసుకెళ్తా.
వీళ్ళకి ఎందుకంటే వీళ్ళు సీబీలు తీయకుండా ఇచ్చారు అందుకు.
వీళ్ళు ఇప్పుడు ఫైన్ రైస్ వాడుతున్నారు, ఇవి వాడట్లేదు.
ఆ, అవును.
అట్లా ఈ ఊరికి ఇక్కడ కాపలా కాసినట్టు ఈ పురుగులు పడిపోతాయి. ఈ రిమూవ్ చేసేసేయండి, ఎందుకు ఊరికే.